సూపర్ స్టార్ కృష్ణ వర్ధంతి సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులు ఆయనకు నివాళిగా ఒక అపురూపమైన కానుకను అందివ్వబోతున్నారని తెలుస్తుంది. ఇదేమంటే, సూపర్ స్టార్ కృష్ణ గారి పెద్దబ్బాయి Ramesh Babu ఆయన వారసుడిగా తెరంగేట్రం చేసి కొన్ని సినిమాల్లో నటించారు. అయితే Ramesh Babu కెరీరు కృష్ణ గారు అనుకున్నంత విధంగా ముందుకు సాగలేదనే అసంతృప్తి కృష్ణ గారిలోనే కాదు, ఆయన అభిమానుల్లో కూడా ఉంది. ప్రేక్షకులు యాక్సెప్ట్ చేసినప్పటికీ కూడా కెరీర్ ఎందుకో దూకుడుగా ముందుకు వెళ్ళలేదు. ఇప్పుడు Ramesh Babu కుమారుడు అంటే సూపర్ స్టార్ కృష్ణ మనవడు jayakrishna అరంగేట్రం చేయబోతున్నారు. దీనికి సంబంధించి పద్మాలయ సంస్థ అధికారికంగా ప్రకటించింది. ఈ సినిమాకు ఆల్రెడీ కొబ్బరికాయ కూడా కొట్టేశారు. ఇకపోతే కృష్ణ గారి కుమార్తె మంజుల హీరోయిన్గా రాణించాలని హీరోయిన్గా ప్రయత్నాలు చేస్తే దాన్ని ఆ రోజున అభిమానులు కొంత ఆవేశంగా అడ్డుకున్నారు. కృష్ణ గారి అమ్మాయి హీరోయిన్గా నటించకూడదు, మేము ఒప్పుకోము అని వాళ్ళు అడ్డుపడ్డారు. కారణాలు ఏదైనా మంజుల హీరోయిన్గా చేయాల్సిన ప్రవేశం అడ్డుకట్టుపడింది. ఇప్పుడు మంజుల కుమార్తె janvi అంటే సూపర్ స్టార్ కృష్ణ మనవరాలు కూడా హీరోయిన్గా చేయబోతుంది. ఇటీవలే ఆమె ఒక జ్యువెలరీ యాడ్ చేస్తే ఆమె పెర్ఫార్మెన్సు, ఆమె మూమెంట్స్ అద్భుతంగా ఉందని అభిమానులు సంతోషిస్తున్నారు. ఇటు jayakrishna, ఇటు janvi వీరిద్దరిది అరంగేట్రం, వెండితెర అరంగేట్రం చేయడం పట్ల అభిమానులు ఎంతో ఆనందంగా ఉన్నారు. అలాగే మా సూపర్ స్టార్ కృష్ణ వారసుడు Mahesh Babu ఈవెంట్, రాజమౌళి డైరెక్షన్లో ఆయన చేస్తున్న ఈవెంట్ కూడా నవంబర్ 15న అంటే కృష్ణ గారి వర్ధంతి సందర్భంగానే జరుగుతుంది. తన వారసత్వం ఈ విధంగా తనకు నివాళిగా ఇలాంటి బహుమతులు అందించడం పట్ల కృష్ణ గారి ఆత్మ ఎక్కడున్నా సంతోషిస్తుందనే భావన అందరిలో వ్యక్తమవుతుంది.